పార్ట్ 2. షకీబ్ అల్ హసన్. 2006 నుంచి బంగ్లాదేశ్ తరఫున క్రికెట్ ఆడుతున్న అనుభవజ్ఞుడైన ఆల్రౌండర్ షకీబ్ అల్ హసన్ కూడా 37 ఏళ్లు పూర్తి చేసుకున్నాడు. పెరుగుతున్న వయస్సు కారణంగా అతను కూడా ఈ ఫార్మాట్ నుంచి విరమించుకోవచ్చు. బంగ్లాదేశ్ తరఫున 122 టీ20 మ్యాచ్లు ఆడిన షకీబ్ 2440 పరుగులు, 146 వికెట్లు సాధించాడు. David Warner. Australia legendary opener David Warner ఇప్పటికే టెస్టు, వన్డే ఫార్మాట్ల నుంచి రిటైర్మెంట్ తీసుకున్నాడు. T20 ప్రపంచకప్ తర్వాత 37 ఏళ్ల వార్నర్ T20 నుంచి రిటైర్ అయ్యే అవకాశం ఉంది. వార్నర్ ఇప్పటి వరకు ఆస్ట్రేలియా తరఫున 103 T20 మ్యాచ్లు ఆడి 3099 పరుగులు చేశాడు. విరాట్ కోహ్లీ. T20 ప్రపంచకప్ తర్వాత team India star batter విరాట్ కోహ్లీ పొట్టి క్రికెట్కు రిటైర్మెంట్ ఇవ్వవచ్చు. జట్టులో యువ ఆటగాళ్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడమే ఇందుకు కారణం. ఇప్పటివరకు కోహ్లీ భారత్ తరఫున 117 T20 మ్యాచ్లు ఆడి 4037 పరుగులు చేశాడు. ఏంజెలో మాథ్యూస్. 36 ఏళ్ల శ్రీలంక వెటరన్ ఆల్రౌండర్ ఏంజెలో మాథ్యూస్ కూడా T20 ప్రపంచ కప్ తర్వాత రిటైర్మెంట్ గురించి ఆలోచించవచ్చు. ఇప్పటికే లంక జట్టులో అవకాశాలు తక్కువగా అవకాశాలు అందుకుంటోన్న మాథ్యూస్ T20 ఫార్మాట్కు గుడ్ బై చెప్పేందుకు ఇదే సరైన సమయం. మాథ్యూస్ శ్రీలంక తరఫున 87 T20 మ్యాచ్లు ఆడి 1354 పరుగులు, 45 వికెట్లు పడగొట్టాడు.